కార్పొరేషన్ ఏదైతే ఈరోజు నిజాంపేట కార్పొరేషన్లో పౌరులు తర్వాత వివిధ పార్టీ నాయకులతో జేఏసీగా ఫామ్ అయ్యి నిజాంపేట కార్పొరేషన్లో ఎప్పుడు కూడా గతంలో ఏడుగురు కమిషనర్లు ఐఏఎస్ ఆఫీసర్లు గ్రూప్ టూ ఆఫీసర్లు గ్రూప్ వన్ ఆఫీసర్లు ఉన్నారు కానీ ఎప్పుడు కూడా ఒక కమిషనర్ తీసామని పౌరులు రోడ్డు మీదకి ఎక్కలేదు ఈరోజు మా దౌర్భాగ్యం ఏందో గత ప్రభుత్వంలో రామకృష్ణాన్ని పెట్టడం అక్టర్ తీసుకొచ్చుళ్ళు ప్రస్తుతం గ్రేడ్ త్రీ ఏదైతే ఆఫీసర్ ఉన్నాడో ఈయన కమిషనర్గా ఎలిజిబిలిటీ కాకుండా కార్పొరేషన్ తీసుకొచ్చుళ్ళు ఈయన వచ్చి దాదాపు వన్ ఇయర్ నుండి ఈరోజు కార్పొరేషన్లో ప్రజల మౌలిక వసతులు పట్టించుకోడు అక్రమ నిర్మాణాలు పట్టించుకోడు ప్రజాదానం దుర్వినియోగం పట్టించుకోడు సివిల్ వర్క్ల విషయంలో పట్టించుకోడు ఆర్థిక నిధులు దుర్వినియోగంలో పట్టించుకోడు ఎంతసేపు తన అధికార దుర్వినియోగం చేయడం ఆఫీసులో అందుబాటులో లేకుంటుండడం ప్రజా సమస్యలు తీసుకోపోతే పట్టించుకోకుండా ప్రజా సమస్యలు పోతే మాటలు చెప్పి పంపించి అదే విధంగా తర్వాత సివిల్ వర్క్ సంబంధించి కానీ ఉద్యోగుల విషయంలో కానీ తన వర్గానికే ఈరోజు ప్రాధాన్యత ఇస్తూ కార్పొరేషన్లో ఒక డివైడ్ తెచ్చిన ఇలాంటి కమిషనర్ మా కొద్దు అర్హత లేదు కాబట్టి మాకు ఐఏఎస్ ఆఫీసర్ కానీ గ్రూప్ వన్ ఆఫీసర్ కానీ కమిషనర్గా ఇవ్వాలి ఇదే కమిషనర్ కొనసాగిస్తామని ఈ ప్రభుత్వం కానీ సిడీఎంఏ కానీ కలెక్టర్ కానీ చేస్తే మళ్ళీ మా పోరాటం ఉధృతం చేస్తాం కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం సిడిఎంఏ ఆఫీసు ముట్టడిస్తాం మాకు కమిషనర్ను మార్చాల్సిందే గ్రూప్ వన్ ఆఫీసర్ కానీ ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఇవ్వాలి పక్కనే ఇదే జిల్లాలో ఉన్న ఏదైతే జవహర్ నగర్ అదేవిధంగా పీర్చాది కూడా పోడుప్పల్లో గ్రూప్ వన్ ఆఫీసర్లు ఉంటాయి మాకంటే చిన్న కార్పొరేషన్లో మాకు గ్రేడ్ త్రీ కమిషన్ ఎట్లు ఇస్తారని అడుగుతున్నాం ఆయనకు అర్హత లేకుండా పరద ఇచ్చింది కాబట్టి ఈరోజు కార్పొరేషన్ మొత్తం ధ్వంసం చేస్తున్నాడు కౌన్సిల్ లేదు అడ్డు వాళ్ళు లేడు వాళ్ళు లేదు కాబట్టి ఈరోజు కార్పొరేషన్ రస్టు పట్టిస్తున్నా సాబిరాలనే కలెక్టర్ కమిషనర్ని తక్షణమే తొలగించి మాకు ఐఏఎస్ ఆఫీసర్ కానీ కలెక్టర్ కానీ కమిషనర్గా కావాలని ఈరోజు మేము ధర్నా చేసి ప్రభుత్వానికి విన్నవించాం మేము ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కానీ సిడీఎంఏ కానీ కలెక్టర్ కానీ అర్థం చేసుకొని మాకు కమిషనర్ను మార్చి ఐఏఎస్ గ్రూప్ వన్ ఆఫీసర్నియవాలని డిమాండ్ చేస్తున్నాం Down, down! the Down, down! commissioner. Down, down! justice. He won justice. Yes, yes. He justice. Yes, yes. justice.